నేను ఒక విల్లాకు వచ్చానండి. దీంట్లో పూజ గది ఎక్కడ పెట్టుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. జనరల్గా నేను పూజ గదిని ఇటు ప్రిఫర్ చేస్తాను, ఈస్ట్ వైపు అని చెప్తున్నాను. ఈస్ట్ వైపు ఇక్కడ పూజ గది పెట్టుకోండి, ఈశాన్యం పెట్టకూడదు. ఇది తూర్పు వస్తుంది. ఇక్కడ పూజ గది పెట్టుకోమని చెప్పేసి దేవుళ్ళను ఇటువైపు చూసే విధంగా, అంటే పడమర దిక్కు దేవుడు చూస్తాడు, మనము తూర్పు చూసే విధంగా కూర్చొని పూజ చేయాలని చెప్తూ ఉన్నాను. ఇలా అన్నప్పుడు అందరు ఏమంటున్నారు అంటే, సార్ దేవుడు తూర్పు చూడాలి కదా అంటే, దేవుడు తూర్పు చూస్తే మనం పడమర చూడాల్సి వస్తుంది. దేవుడు తూర్పు పడమర రెండూ చూస్తాడు. కానీ ఎప్పుడైతే తూర్పులో ఇక్కడ పెడతామో అప్పుడు మీరు మీ దేవుడి ఫోటోలు పడమర చూస్తాయి, మీరు తూర్పు చూసే విధంగా ధ్యానం చేయండి, పూజ చేసుకుంటూ ఉండండి. లేదు అనుకుంటే విల్లాలో ఇది వెస్ట్ ఫేసింగ్ ఒక ఇంపార్టెన్స్ ఏమి ఇచ్చారు అంటే ఇటువైపు ఇచ్చారు స్వామి. ఇక్కడ చూపేయండి, ఈ వెస్ట్ దిక్కు ఇచ్చారు. ఇగో వెస్ట్ దిక్కు, ఇక్కడ కూడా పూజ గదికి ఛాన్స్ ఇచ్చారు. సో ఇక్కడ పూజ గది పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే కంప్లీట్ వెస్ట్ దిక్కు మాత్రమే పూజ గది వచ్చినప్పుడు దేవుడి ఫోటోలను తూర్పు దిక్కు చూస్తున్నట్టుగానే పెట్టుకోండి. మీరు టెంపుల్లో వెళ్ళినప్పుడు ఎలా ఉంటాడు? వెస్ట్లో దేవుడు ఉంటాడు. వెస్ట్లో దేవుడిని పెట్టేసి తూర్పు దిక్కు చూసుకుంటూ ఉంటాడు. ఇది రైట్. లేదా తూర్పు దిక్కే పెట్టినప్పుడు మీరు తూర్పు నుంచి భగవంతుడు వెస్ట్ చూస్తూ ఉంటాడు. టెంపుల్లలో కూడా అలాగే ఉంటుంది. తూర్పు దిక్కు దేవుడి ఫోటోలు విగ్రహాలు పెట్టినప్పుడు ఆయన పడమర చూస్తూ ఉంటాడు. లేదా పడమర దిక్కు కనుక దేవుడిని పెట్టినప్పుడు దేవుడు తూర్పు చూస్తూ ఉంటాడు. ఈ విల్లాలో ఏమైపోయింది స్వామి, ఇది వెస్ట్ వైపు వచ్చేసిందండి. సో ఎంచక్క ఇక్కడ దేవుడి ఫోటోలు తూర్పు దిక్కు చూస్తూ పెట్టుకోండి. మీ ఇళ్లల్లో కనుక దేవుడి ఫోటోలు తూర్పు దిక్కు చూడాలి అంటే మీ ఇంటి భాగం మొత్తంలో వెస్ట్ దిక్కు రండి, పడమర దిక్కు రండి, వచ్చేసి ఇక్కడ దేవుడి ఫోటోలు తూర్పు చూస్తూ పెట్టుకోండి. లేదా తూర్పు దిక్కు దేవుడిది పెట్టినప్పుడు దేవుడి ఫోటోలు పడమర చూస్తూ ఉంటాయి, మనము తూర్పు చూస్తూ కూర్చుంటామండి. ఈ రెండు పద్ధతులు ఉంటాయి, తూర్పు లేదా పడమర. అందరికి ఫైటింగ్ ఏంది అని అంటే, సార్ దేవుడు తూర్పు చూడాలి కదా అంటే మీరు దేవుడి ఫోటోలు తీసుకొచ్చి వెస్ట్ వాళ్ళండి. ఇది అది అటు చూపి రాజు, అటు తూర్పు, అది చూడండి, అటు తూర్పు వచ్చేసింది, ఇటు వెస్ట్ వచ్చేసిందండి. ఇది పడమర. సో పడమర దిక్కు పెట్టుకోండి, అప్పుడు పడమర నుంచి తూర్పు దిక్కు చూస్తాడు. ఈ అవకాశం ఎన్ని ఇళ్లలో ఉంటుంది స్వామి? ఉండదు. జనరల్గా ఇక్కడ బెడ్రూమ్స్ వస్తాయండి, ఇక్కడ టాయిలెట్స్ వస్తూ ఉంటాయి, అప్పుడు ఈ అవకాశమే ఉండదు కదా. అందుకే ఇళ్లల్లో కష్టము. కానీ ఈ విల్లాలో ఫెసిలిటీ ఇచ్చాడు. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. సో ఇలాంటి ఫెసిలిటీ ఇచ్చినప్పుడు వెస్ట్ దిక్కు పెట్టుకోండి, శుభం.